గోంగూర చికెన్ తొక్కు పచ్చడి అనమాట. హాయ్ అండి, అందరికీ నమస్కారం, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న వీడియో ఎవరన్నా చూడకపోతే చూడండి. నిన్న తలకాయ మాసం కూర అయితే చేసాము. ఈ రోజు అయితే ఇంకా ఏం చేద్దామో ఏంటి అనేది ఇంకా క్లారిటీ అయితే లేదండి. ప్రస్తుతం అయితే టిఫిన్ చేస్తున్నా. ఇప్పుడే ఫుల్గా ఎడిటింగ్ వర్క్స్ అంటే అవన్నీ కంప్లీట్ చేసుకొని, ఇదిగోండి ఇంట్లో టమాటా బాత్ చేశారు. టమాటా బాత్ అనేది టమాటా బాత్, అలాగే దాంట్లో చూడండి వేరుశనగ గుళ్ళు, శనగపప్పు చట్నీ అంటిది.
హ్మ్.
అప్పుడు ఎప్పుడో రోడ్ సైడ్ తిన్న టమాటా బాత్. నైట్ టైము ఒక షార్ట్ వీడియో చేశానులేండి, ఆ రోడ్డు మీద తింటాకి యాభై రూపాయలు ఇచ్చి. ఇప్పుడైతే ఇంట్లో చేశారు, బాగుంటుంది. రోజు ఉప్మా తిని బోరు కొట్టే వాళ్ళకి సరదాగా టమాటా బాత్ అయితే సింపుల్గా అదిరిపోద్ది, ఏమంటారు? బాగుంది. చట్నీ వేడి కాదు, పోసేయాలి అలాగా, అలా ఫుల్గా పోసేస్తే అప్పుడు టేస్ట్. ఏంటి కరివేపాకు ఎంత ఉంది, కరివేపాకు ఇది
కరివేపాకే.
ఊరేమో ఏ వేపాకులో ఉంది.
హ్మ్. మంచిదే.
ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? మధ్యాహ్నం రెండు అవుతుంది. అసలు ఈ పాటికి నాకు అన్ని వర్క్స్ అయిపోవాలి. పొద్దున్నే లేచి ఇవాళ ఏంటో అన్నీ late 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 అయిపోతున్నాయి. రాత్రి పావని ఒక స్పెషల్ ఐటెం చేసింది తినటానికి, అదేంటో మీకు చూపిస్తారండి ఇప్పుడు. ఇదేనండి ఆ స్పెషల్ చికెన్ తొక్కు పచ్చడి అన్నమాట. కాకపోతే దీంట్లోనే కొంచెం వెరైటీ ఉంది. అదేంటంటే గోంగూర చికెన్ తొక్కు పచ్చడి అనమాట. పావని ఛానల్లో చూడండి, షార్ట్ వీడియో పెట్టింది, ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటనేది. మరి ఇంతకీ ఈరోజు మన స్పెషల్స్ ఏంటంటే చాలా సింపుల్ రెసిపీ అండి. ములక్కాయ చారు అయితే పెడుతున్నారు, ఎలా చేస్తారో చూసేద్దాం. ఓకే, ములక్కాయ చారులోకి ఏమేమి కావాలో చూసేద్దామండి. ములక్కాయలు, టమాటాలతో పాటు ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయ, ఒక ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ధనియాలు, కొత్తిమీర, జీలకర్ర, ఇంకేమున్నాయి, ఉప్పు, కారం, పసుపు, అంతే.
జీలకర్ర.
చెప్పా చెప్పా ఇది చింతపండు ఒకటి అంటండి, అంతే. చింతపండు అయితే ఫస్ట్ అంటే నానబెట్టేసుకుందామండి, ఒకసారి కడిగేసుకొని అంతే, అది అలా నానుతూ ఉంటుంది. టమాటాలు ములక్కాయలు ఉడకబెట్టుకోవాలా?
హ్మ్.
ఓకే, ములక్కాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని నీట్గా శుభ్రం చేసేసుకున్నామండి. ఇప్పుడు ఈ టమాటాలు రెండు కలిపి ఉడకబెట్టాలండి.
ఆ!
ఓకే, సరిపడా నీళ్ళు పోసి ఉడకబెట్టేద్దాం. దీంట్లో లైట్గా ఉప్పు అంటే వేద్దామండి. ఇవి ఉడికించే ముందు అయితే ఇంకో పని చేద్దామండి. ఈ మసాలాలు అన్నీ ఉన్నాయి కదా, ఈ ధనియాలు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, ఇవన్నీ కూడా వేయించేసి అదే డ్రై రోస్ట్ చేసి పొడి అంట చేసేసుకుందాము. పచ్చిశనగపప్పు ఒకేసారి వేసేస్తారా మొత్తం?
ఆ! జీలకర్ర, ధనియాలు.
ఓకే, గుంటూరు ఎండుమిర్చి ఇదైతే పొడి అయితే చేసుకుందామండి. ఈలోపు పొయ్యి మీద ఇది కూడా పెట్టేసాం, ఉడుకుతూ ఉంటుంది. చిట్టి రోట్లు అయితే దంచేద్దామండి వీటిని.
వాటితో పాటు అయితే చిన్న కొబ్బరి ముక్క.
ఓకే, చిన్న ఎండు కొబ్బరి ముక్క కూడా వేసేద్దాం. ఇదే పౌడర్లో ఒక మూడు నాలుగు ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి దంచేసుకుందామండి. చూడండి, పౌడర్ అయితే రెడీ. ఇంకేదైతే పక్కన పెట్టేద్దాము. మెత్తగా అయిపోయింది చూడండి మిక్సీలో వేసినట్టు. అదిగోండి, మొత్తం ములక్కాయలు టమాటాలు అన్నీ కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే దించేసుకుందాం దీన్ని. మొత్తం చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ టమాటాలు ములక్కాయలు ఇవన్నీ పక్క తీసేద్దామండి. ఫస్ట్ చన్నీటిలో పోసుకున్నాం కదండి, టమాటా పైన తొక్క తీసేసి స్మాష్ అయితే చేసేసుకోవాలన్నమాట. నీట్గా పిసికి, ఏంటంటారు దాన్ని,
గుజ్జు చేసుకో.
పిసికి గుజ్జు అయితే చేసుకోవాలంటండి. చూడండి ఎంత బాగా ఉడికిందో. మనం మంచినీళ్ళు మంచినీళ్ళలోనే వేసాం టమాటాలు, అవే చారుకైతే యూజ్ చేద్దాం ఇప్పుడు, ఓకేనా? అంతే, సింపుల్గా అయిపోయింది చూడండి స్మాష్. మీకు డౌట్ వచ్చి ఉంటుంది, ఈ ఇలా ములక్కాయలు టమాటాలు ఇవన్నీ ఉడకబెడితే దాంట్లో ఉన్న మినరల్స్ విటమిన్స్ అన్నీ పోతాయని చెప్పి. అసలు ఆ డౌట్ ఏం అవసరం లేదండి, ఎందుకంటే ఈ వాటర్ మనం వేస్ట్ చేయక్కర్లా, ఈ వాటర్ని మనం చారుకి యూజ్ చేస్తున్నాం అనమాట. ఈ ములక్కాయలంట ఓ ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం అండి. ఇప్పుడు అవి సరిపోతాయా టమాటాలు అలాగా?
సరిపోతాయి.
ఇంకా ఇంకా బాగా పిసకాలా, మెత్తగా పిసకాలంట.
ఇంకా పిసకాలి బాగా మెత్తగా. కొంచెం వేడిగా ఉంది కదా.
ఇప్పుడు ఈ ములక్కాయ వాటర్లోకి ఈ టమాటా రసం అయితే తీసేసుకుందామండి. అదే చెత్త అంతా తీసేసి ఇదైతే ఇందులోకి షిఫ్ట్ చేసుకుందాము. ఇప్పుడు సేమ్ అలాగే చింతపండు పిసికేసి రసం తీసుకుని అది కూడా ఇందులో అయితే యాడ్ చేసేద్దామండి. రసం తీసేసుకున్నాం కదండి, ఇది కూడా ఈ ములక్కాయ టమాటాల
వాటర్లోకి చింతపండు రసం.
వాటర్లో వేసేసాం. అలాగే దీంట్లో ఇందాక మనం చిట్టి రోట్లో నూరుకున్న మసాలా కూడా వేసేద్దామండి. ఇదే స్పెషల్ అని చెప్తున్నారు, చూద్దాం ఎలా ఉంటుంది అనేది. దీంట్లోనే పసుపు వేద్దామండి కొద్దిగా. అలాగే ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేద్దామండి. ఇందాక ఆల్రెడీ ములక్కాయల్లో లైట్గా వేసి ఉడికిచ్చాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఇంకా దీంట్లో వేయాల్సింది ఒకటి ఉందండి, అదే ఒక చిన్న అల్లం, కొంచెం ఒక రెండు మూడు వెల్లుల్లి రబ్బలు, ఇవి కూడా కచ్చా పచ్చాగా దంచేసి ఇందులో అంటే వేసేద్దాం.
అయిపోయింది
ఓకే ఓకే అండి.
దీంట్లో కొంచెం కరివేపాకు కూడా అంటే వేద్దామండి. దాంతోపాటు లైట్గా కొత్తిమీర కూడా యాడ్ చేద్దామండి. ఇంకా తర్వాత మిక్సింగ్ మిక్సింగే. ఇంకా పొయ్యి మీద పెట్టి మరిగిచ్చేయడమేనండి. ములక్కాయలు మాత్రం మధ్యలో అంటే వేద్దాము, లేకపోతే విడిపోతాయంట. చూడండి చూడండి మరుగుతుంది. ఇలా మరుగుతున్నప్పుడే ములక్కాయలు కూడా వేసేసామండి. ఇంకెక్కువసేపు ఏం అవసరం లేదండి, ఇంకొంచెం సేపు మరిగిచ్చేసి తాలింపు వేసేస్తే మనం ములక్కాయ చారు అయితే రెడీ అయిపోయిందండి. మరుగుతుంది కదా, ఇంకైతే కిందకి దించేద్దాము. ఇప్పుడు తాలింపు అయితే వేసేద్దాము. ఆగుపావని గోల్ చేస్తున్నావు ఏంది?
ఆగు మళ్ళీ అది ఆగదు.
ఊరు నవ్వెత్తుంది, వెనకాల కూర్చొని కుళ్ళి జోకులు వేస్తుంది.
కరివేపాకు
అది కూడా వేసేయండి, ఇంకెందుకు
ఉండండి, కరివేపాకు వస్తానా?
ఉండాలంట కాసేపు. లాస్ట్ టచ్ ఫైనల్ అండి. కరివేపాకు కూడా వేసేసాం. ఇంకైతే తాలింపు తిరగేసేద్దాం. ములక్కాయ చారు అయితే రెడీ అండి. ఇప్పుడు దింపుకున్నాం కదా, ఇప్పుడు కొత్తిమీర అయితే వేయాలి పైన, అదే స్పెషల్. ముందైతే చికెన్ తొక్కు, సారీ సారీ చికెన్ గోంగూర తొక్కు పచ్చడి అయితే టేస్ట్ చేద్దామండి. లైట్గా వేయి పావని. బాగుంది చింటూ. గోంగూర బాగా పులుపు ఎక్కువ వద్దేమో అనుకున్నా, బట్ బాగుంది, మంచి ఫ్లేవర్ తగులుతుంది. అబ్బా అబ్బా ములక్కాయ చారు వేయాలి. వేయడం అంటే కొద్ది కొద్దిగా వేసుకోవడం కాదు, అన్నం తేలిపోవాలన్నమాట, మునిగిపోవాలి. వేడి వేడిగా పొగలు వచ్చేస్తుంది పక్క నుంచి. ములక్కాయ ఎంత స్మూత్గా ఉందంటే ఉడకబెట్టి మళ్ళీ రసంలో ఉడికింది కదా. బా స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది. ఆ మసాలా పౌడర్ అది వేసాం కదా, చూద్దాం. నేను ఎప్పుడు తినలే ఇది, మామూలు రసాలు తిన్నాను కానీ.
బాగుంది. భయపెట్టే పావని వల్ల కామెడీ అన్నమాట. వీడియో చేస్తున్నాను సేపు అన్ని జోకులు పక్కన పెడుతూ పావని చాలా బాగుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. నవళ్ళ కూడా నవళ్ళ అలా వెళ్ళిపోతుంది స్మూత్గా, బాగుంది. ములక్కాయ కూడా మసాలా అంతా బాగా పట్టింది. ఇదండి ఈరోజు వీడియో. వెజ్ చేసాం కదా, ఎంతమంది చూస్తారో చూద్దాం అసలు. ఎందుకంటే వెజ్ అంటేనే చూడట్లేదు, బట్ అయినా వ్యూస్ వచ్చినా రాపోయినా వీడియోస్ చేయడం మన కర్తవ్యం, మన ధర్మం కాబట్టి చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సరే, ఇదైతే ట్రై చేయండి, నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది కూడా. ఈ ములక్కాయ చారు అనేది చాలా హెల్దీ కూడా. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో కలుద్దాం. Bye bye.
Bye.